నమస్తే, welcome to JP9 news. అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకుని విద్యా బోధన చేస్తున్న మాస్టర్ మైండ్స్ స్కూల్ పాఠశాల స్థాపించి అనతి కాలంలోనే విద్యార్థుల తల్లిదండ్రుల ప్రశంసలు పొందుతూ కొత్త టెక్నాలజీకి పునాదులు వేస్తూ విద్యార్థులను అన్ని రంగాలలో తీర్చిదిద్దడమే మాస్టర్ మైండ్స్ ప్రత్యేకత. పాఠశాల ప్రిన్సిపల్ రజని మాట్లాడుతూ మాస్టర్ మైండ్స్ పాఠశాల డైరెక్టర్లు నిరంతరం కృషి చేస్తూ విద్యాలయాలకు ఏ విధమైన విద్యా బోధన చేస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని ఆలోచిస్తూ ప్రతిరోజు పక్కా ప్రణాళికతో విద్యార్థులను చదువులోనే కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్ శిక్షణ, క్రీడలు మరియు అన్ని విభాగాలలో నిష్ణాతులుగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు.
My school విద్యా సంస్థలో 2-3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం. బిఫోర్ నేను కూడా ఒక 2-3 కార్పొరేట్ స్కూల్లో వర్క్ చేశాను. ఇట్లాంటి మేనేజ్మెంట్ ఎక్కడా చూడలేదు. యాక్చువల్గా chairman sir Raju Sangari sir will take care of every children of education very well. అతను ఎడ్యుకేషన్ దగ్గర యాక్చువల్గా ఏ కార్పొరేట్ స్కూల్లో చైర్మన్ వచ్చి పిల్లలు చదువుతున్నారా లేదా అన్నది చెక్ చేసింది మేము ఎక్కడా చూడలేదు. బట్ ఇక్కడ చైర్మన్ సార్ తనకి ఎన్ని స్కూల్స్ ఉన్నా వాంటెడ్లీ వచ్చి తను చెక్ చేసుకొని what is fault here అనేది చూపించి వెళ్తారు. అంటే we have to adjust that fault. ఆ ఫాల్ట్ని అడ్జస్ట్ చేసి మీరు ఇట్లా చెప్పండి అమ్మా, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది అని. యాక్చువల్గా పాండమిక్ తర్వాత పిల్లలకి చాలా బేసిక్స్ అనేది కోల్పోయారు. దానికోసం పిల్లలు బేసిక్స్ అన్నీ నేర్చుకోవాలని చెప్పేసి పర్ డే వన్ ప్రోగ్రామ్ కింద యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చారు. మండే రోజు మండే మ్యాథ్ డ్రిల్ అంటే బేసిక్స్ ఆఫ్ మ్యాథ్స్ అనేది చెప్తారు దాంట్లో. ట్యూస్డే రోజు మాస్టర్ రైటర్స్ అంటే ఆ రోజు రైటింగ్ స్కిల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. అంటే టోటల్ డే కాదు, at least one period will concentration on that. అంటే అలాంగ్ విత్ సబ్జెక్ట్స్ ఈ కో కరికులర్ యాక్టివిటీస్ అన్నీ అందజేస్తారు. వెడ్నెస్డే రోజు సైన్స్ అడ్డా. పిల్లలకి ఊరికనే ఇది చదివితే సరిపోతుంది, ఇది చాలు అన్నట్లు కాకుండా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అయితే పిల్లలకి త్వరగా రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో సైన్స్ అడ్డా అనే స్పెషల్ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. అండ్ థర్స్డే రోజు master skills. We have a special magazine. We have a special magazine here. We introduce, we are very happy to tell that నాకు తెలిసి ఏ కార్పొరేట్ స్కూల్లో ఇట్లాంటి మ్యాగజైన్ చూడలేదు. దీంట్లో పిల్లలకి general knowledge, thinking nature and everything అనేది ఇన్వాల్వ్ చేశారు. మాకు స్పెషల్ మ్యాగజైన్ ఉంది, అది చెప్పుకోవటానికి చాలా హ్యాపీగా ఉంది మాకు. అట్లాగే ఫ్రైడే రోజు సిఎల్డిపి అనే స్పెషల్ ప్రోగ్రామ్ అనేది పెడతాం. సిఎల్డిపి వల్ల మనకి ఏంటంటే, సిఎల్డిపి మీనింగ్ ఏంటంటే కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. అంటే ఇప్పుడు అందరూ స్కూల్లో ఇది ఇంగ్లీష్ మీడియం స్కూల్, మేము పిల్లల్ని ఇంగ్లీష్లో మాట్లాడిపిస్తాం అని చెప్తారు. బట్ మేము దానికోసం అని చెప్పేసి ఎవ్రీ వీక్ ఒక కమ్యూనికేషన్ అనేది ఇచ్చేసి వాళ్ళ చేత అది చేపిస్తాం. How they have to speak with others అనేది కూడా చూపిస్తామన్నమాట. అట్లాగే Saturday open activity, we gave all this here. What we provided here on this on flexi, we'll follow that all weekdays. అంటే ఇట్లా డే వైజ్గా పిల్లలకి యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేసాం. అట్లాగే ఓన్లీ తను ఒక్కడికే అంతా చూసుకోవటం అవ్వదు కదా. We have a directors, we have a Academic directors and సపరేట్గా primary academic director, pre primary academic director and high school academic director, ఇట్లా ఒక్కొక్క ప్రోగ్రాన్ని స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేసి మాకు ఇస్తారు. సో వీల్ ఫాలో అవుతాం. Central office will work, will cooperate for each branch equally. అట్లాగే కాకుండా మీకు అంటే సార్ ఒక్కళ్ళే చెక్ చేసుకుంటే సరిపోతుందా అన్నట్లు జోనల్ మేనేజర్స్ కూడా ఉంటారు మాకు. They will check academics every month, twice they will come to school and they will check academics. If we are doing any mistakes, they will అది సర్చ్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు. అట్లాగే మా జోనల్ మేనేజర్ ఉన్నారు. మా స్కూల్ గురించి ఒక నాలుగు మాటలు సార్ చెప్తారు.
Honorable Chairman Sangani Raju and the Academic Director, Academic Managers, Learning and Development Managers, and all the Central Office team, and also the dynamic principal teachers of Mastermind School, Boduppal branch, and the esteemed members of the media, and my beloved parents and students of Mastermind Schools, Boduppal branch. I am honored to stand before of you to unveil the Masterminds School New Year calendar. Really, this calendar represents our commitment, dedication, and the aspiration of the future. Every month in this calendar is a excellent message which is giving like as our signature programs. In our Mastermind Schools, we have every day a special day. So like that, in this calendar, each month is a privileged one to inculcate the academic standards of the students among us the students, that which was designed by our central office. Really, each month is a canvas of opportunities showcasing our journey and milestones which we achieve or which we aim to achieve.
So next, we hope this eight that the enrichment of the students then for the next academic year, there is no doubt we and you together let us work for the development of our students. As our dynamic principal Rajni ma'am has explained, defined clearly about our signature programs, which gives the lot of development and enhance the standards of each and every student. Many of the students are used to suffer. My child is not studying properly. My kid is below average in the academics. My child is very weak in all the subject or in particular subject. Don't worry, we are here to support you. That is the Mastermind School, Boduppal branch here to enhance the academic standards of your kids. So we strongly support you. We strongly advise you, whatever the academic for defaults are there, just let us know, we will clarify. We are the complete responsibility what we are taking, the complete responsibility of your kids is our Mastermind School Boduppal branch. Thank you, thank you a lot.
అన్న, ముందుగా మాస్టర్ మైండ్ స్కూల్స్ చైర్మన్ గారికి, ప్రిన్సిపాల్ మేడం రజనీ మేడం గారికి, అండ్ టీచర్లందరికీ, నాతోటి పేరెంట్స్ అందరికీ, పిల్లలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మా పాపని ఇలా జాయిన్ చేసేటప్పుడు చిన్న స్కూలే కదా ఏముందో అనుకునేవాడిని. కానీ నా బిడ్డ ఇవాళ ఎల్కేజీ సూపర్ మాట్లాడుతుంది. ఈరోజు ఇంగ్లీష్ మాకు రాకపోయినా మా ఇంట్లో ఆమె యాక్టివిటీని చూసి మేము ఇంగ్లీషు చాలా చాలా గర్వపడుతున్నాం. ఆ మాట్లాడే ఇంగ్లీష్ తోటి మాకు నేర్పుతుంది, మాకు ముందు దారి చూపాలని నమ్మకాన్ని కలిగింది. అది ఒక ఓన్లీ what master mind స్కూల్తో సాధ్యమని నేను నమ్ముతున్నాను. అట్లాగే వీళ్ళు ఇది ఒక్కటే కాదు, దసరా సెలబ్రేషన్స్ కానీ సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటుర్రు. అది మాకు చాలా సంతోషకరమైనది. మా పిల్లల్లో ఆనందమే మా ఆనందం. మా పిల్లల ఆనందం కోసం మేము ఎంతైనా ముందు పెట్టడానికి, స్కూల్లో డెవలప్ కావడానికి మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని కోరుకుంటూ వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన